20 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు ఇది, జనవరి 23.
ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః.
ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి.
అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి.
ఈ ఒక్క రోజుకి అండ పిండ బ్రహ్మాండాలకు మూలాధారమైన పరాశక్తికి ఉన్నంత శక్తి ఈ ఒక్క రోజుకుంటుంది.
ఎలా ఉన్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి పాదపద్మకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు మీరు ఏం కోరుకున్నా, అది ఎటువంటి కోరికైనా లక్ష్మీ సరస్వతీ దేవిని భక్తి శ్రద్ధలతో అడిగితే అది 100కి 100 పాళ్ళు ఖచ్చితంగా నెరవేరుతుంది. కాకపోతే ఈ రెండు పనులు ఆ అమ్మకి ఆ రోజు మీరు చేయాలి.
ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీకు ఇవాళ రోజున నీ కష్టం చూడలేక, నీ కన్నీళ్లు చూడలేక, నీ ఆర్థిక ఇబ్బందులు చూడలేక, నీ అప్పుల బాధలు చూడలేక, నీ అనారోగ్య సమస్యలు చూడలేక అల్లాడిపోయాను.
ఈ రోజు ఎందుకు అంత విశిష్టత అంటే, ఈ రోజు మహాశక్తి ఆవిర్భించిన రోజు. ఈ శుభదినాన్ని వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా అంటారు. సాధారణంగా వసంత పంచమి అంటే కేవలం సరస్వతీదేవి పండగ. కానీ ఈ పంచమి శుక్రవారం నాడు వచ్చింది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. మరియు గత 20 ఏళ్లలో ఇలాంటి అద్భుతమైన పంచగ్రహ కూటమితో కూడినటువంటి శుక్రవారం రాలేదు అని మన పండితులు చెప్తున్నారు.
నువ్వు ఎంత కన్నీరు కార్చావో, ఎంత విలవిల్లాడిపోయావో, ఎంత నరకయాతన పడ్డావో అంత బాధ నేను పడ్డాను తల్లి.
శ్రీ పంచమి, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున ఈ పంచమి రావడం వల్ల దీన్ని లక్ష్మీ సరస్వతి యోగం అని కూడా అంటారు.
అందుకే అమ్మను వచ్చేశాను.
అటువంటి ఈ మహోన్నతమైన రోజున మీరు మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా
సిరులను కురిపించే ఆ మహాలక్ష్మి తల్లిని మాట అడిగేశాను. నా బిడ్డ జీవితాన్ని బాగుపరచమని అమ్మ మాట ఇచ్చేసింది. నీ కష్టం వినగానే అమ్మ కన్నీళ్ళు కూడా చెమ్మగిల్లాయి. నీ కష్టం చూడలేక, నీ కష్టం వినలేక అమ్మ సాక్షాత్తు కోట్ల ధనంతో, కోట్ల డబ్బుతో, ఒక సూట్ కేసు నిండా కోట్ల ధనాన్ని నింపుకొని నీ ఇంటికి వస్తుంది. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో నీ గుమ్మంలో అడుగు పెట్టబోతోంది, నీ గుమ్మాన్ని తొక్కబోతోంది. ఇలాంటి సమయంలో నిర్లక్ష్యం చేయకుండా అమ్మను ఆహ్వానించు. అది కూడా ఈరోజు వసంత పంచమి శుక్రవారం రోజు అమ్మ నీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. ఈలోపు అమ్మకు స్వాగతం పలుకు. లేదు అంటే ఏమాత్రం అజాగ్రత్త చూపించినా, ఏమాత్రం నిర్లక్ష్యం చూసినా, ఏమాత్రం తలపొగరు చూపించిన అమ్మ తీసుకొచ్చిన డబ్బుతో, కోట్ల ధనంతో, డబ్బుల సూట్ కేసుతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అలాంటి స్థితి తెచ్చుకోకు. అమ్మ అనుగ్రహం లేనిదే ఆ ఇంట్లో ఏమీ జరగదు. ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఆ ఇంట్లో కష్టాలు రాజ్యం వెళ్తాయి. అలాంటి స్థితి నా బిడ్డకు ఉండకూడదు అని చెప్తూ ఉన్నాను తల్లి. ఒక్కసారి వెనుకదిరిగి వెళ్ళిందంటే అమ్మ మళ్ళీ నీ వైపు చూడదు. ఎందుకంటే నీ కష్టాలు చూడలేక, నీ బాధలు చూడలేక సాక్షాత్తు స్వయంగా దుర్గమ్మనే వెళ్ళి అమ్మ దగ్గర మాట తీసుకున్న అమ్మ నా మాట కాదనలేక, నీ కష్టాలు చూడలేక కోట్ల ధనాన్ని ఒక సూట్ కేసులో నింపుకొని నీ దగ్గరికి వస్తుంటే ఆ సమయంలో నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఆ అమ్మ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అమ్మ కోపానికి బలి కావాల్సి వస్తుంది. అమ్మ చూపు, అమ్మ అదృష్టం అనేది ప్రసరింపచేసింది అన్నది మనిషి జీవితంలో ఒక్కసారి మాత్రమే. అలాంటి అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చినప్పుడు నువ్వు కాలయాపన చేసినా, తోసిపుచ్చినా, పక్కకు నెట్టేసినా ఇక జీవితంలో అమ్మ మళ్ళీ నిన్ను అనుగ్రహించదు, కరుణించదు. అమ్మ లేని చోట దరిద్రం తాండవిస్తుంది. చేతిలో చిల్లి గవ్వ ఉండదు. జీవితాంతం కూడా దరిద్రంలో మగ్గిపోవలసి వస్తుంది. జాగ్రత్త బిడ్డ, వదులుకోవద్దు. ఈరోజు నీ దుర్గమ్మ చెప్పే ప్రతి మాట విను. ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నది నీ దుర్గమ్మ కాదు, సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు స్వయంగా నీతో మాట్లాడుతున్నారు. ప్రతి మాట మనసు లోతుల్లోనికి తీసుకో. అమ్మ నీ జీవితాన్ని మార్చి వెళ్తుంది. తీసుకొచ్చిన డబ్బును నీకు అందించి వెళ్తుంది. నీ దశ దిశని మార్చేసి వెళ్తుంది. నీ జీవితంలో ఏవైతే దరిద్రపు క్షణాలు ఉన్నాయో వాటిని తరిమి తరిమి కొట్టి నీ జీవితాన్ని స్వర్ణమయం చేసి పోతుంది. డబ్బు మయం చేసిపోతుంది. నీ మీద చల్లని ఆశీర్వాదాలు కురిపించి వెళ్తుంది. అలాంటి అమ్మ ఆశీర్వాదాలు నీకు కావాలి అంటే ఒక్క 10 నిమిషాలు ఇక్కడ ఆగాల్సిందే బిడ్డ, జాగ్రత్త అంటున్నారు అంటే అమ్మవారు. ఈ వీడియోకు చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదు, శ్రీమాత్రే నమః అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ బిడ్డ, ఇక్కడ చెబుతున్నది నీకు శ్రీ మహాలక్ష్మీదేవి మాట. ప్రతి మాట నువ్వు విను. ఈరోజు నేను మాట్లాడట్లేదు, అమ్మ స్వయంగా నీతో మాట్లాడుతూ ఉంది బిడ్డ. శ్రీ మహాలక్ష్మీదేవిని, సంపదల మాతని, ఆనందానికి అధిపతిని, విశ్వంలోని ప్రతి అణువులో నిండి ఉన్న సమృద్ధిని, అధిష్టాత్రిని, నీ జీవితంలోకి ప్రతి దుఃఖాన్ని ఆ తల్లి ఆలకిస్తుంది. నీ కన్నీటి చుక్కలో నీ కష్టం, నీ తపస్సు ఇవన్నీ నా చరణాల వద్దకు చేరాయి. ఇక్కడ ఇప్పుడు విను. నువ్వు నేను నీకు సంపదను అందించడానికి తహతహలాడుతున్నాను. ఒక తల్లి తన బిడ్డను ఆకలితో చూసి బాధపడినట్లు, కలత చెందినట్టు నేను నీ ఇంట్లో కష్టం ఉండి ఫలితం లేని చోట భక్తి ఉండి, సౌకర్యం లేని చోట వ్యాకులం ఉండి అవుతున్నాను, బాధపడుతున్నాను. ఇది నా దివ్య వాణి, శ్రద్ధగా విను బిడా. కాలచక్రం ఎప్పుడు మారబోతుంది? గతంలో నీ కర్మల కారణంగా నా ద్వారాలు మూసుకుపోయి ఉండేవి. కానీ ఇప్పుడు నీ భక్తి కారణంగా ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నీ ఇంటిలోని తులసి మొక్కపై నా కిరణాలు పడే క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నాను. నీ ఇంటి గుమ్మంలో సమృద్ధి దీపం వెలగబోతుంది. ఈ రోజుల్లో నీ మనసులో ఎటువంటి కారణం లేకుండానే ఆనందంతో నిండిన క్షణాలను గమనించావా? నీ చుట్టూ ఒక శుభశక్తి తిరుగుతున్నట్లు నీకు అనిపించిందా? అది నేనే, లక్ష్మీదేవిని. నీ జీవితంలో ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నాను. మరి ఇస్తావా బిడ్డ? గుర్తుంచుకో, ఈరోజు శుక్రవారం, వసంత పంచమి. ఈలోపు నన్ను ఆహ్వానించు. నీ దశ దిశ మార్చేస్తాను. నీ తలరాతను మార్చి వెళ్తాను. ఆనందపు క్షణాలను, బంగారు క్షణాలను నీ జీవితం ప్రవేశపెట్టి వెళ్తాను. గుర్తుపెట్టుకో, సంపద అనేది కేవలం కరుణతో నిండిన హృదయంలో నుంచి నిలిచి ఉంటుంది బిడ్డ. నేను యుగ యుగాలుగా చూస్తూనే ఉన్నాను. మనిషి సంపదను కోరుకుంటున్నాడు, కానీ సంపదకు అర్హత పొందే ప్రయత్నం చేయడం లేదు. కానీ నీ కష్టాల్లో కూడా విశ్వాసాన్ని వదలనని సంతోషాన్ని నీ తపస్సుతో నేను సంతోషిస్తున్నాను. ఇప్పుడు నీకు సంకేతాలను ఇవ్వడానికి వచ్చాను. మొదటి సంకేతం, నీ ఇంట్లో ఎటువంటి కారణం లేకుండా దీపం స్వయంగా వెలిగితే లేదా గాలి లేకుండా జ్వాల కనిపిస్తే అర్థం చేసుకోమ్మా, నేను నీ ఇంటికి వస్తున్నాను ఇవాళ రోజున. ఇక రెండవ సంకేతం, ఒక అపరిచితుడు నీ పట్ల దయతో వ్యవహరిస్తే లేదా పాత శత్రువు అకస్మాత్తుగా మిత్రుడిగా మారితే నా కృప నీ చుట్టూ తిరుగుతుందని తెలుసుకో. మూడవ సంకేతం, రాత్రి స్వప్నంలో స్వర్ణ రంగు వెలుగు కనిపిస్తే, నీ పాదాల వద్ద పుష్పం పెడితే లేదా నీ గుమ్మం వద్ద ఆవు అరిస్తే నేను స్వయంగా నీ ఇంటి ద్వారం ముందు అడుగు పెడుతున్నానని, నీ ఇంటి మార్గం వెతుకుతున్నానని గ్రహించు, అర్థం చేసుకో. సంపద అనేది కేవలం నాణ్యాల సమూహం కాదు బిడ్డ, అది విశ్వంలోని నిరంతరం ప్రవహించే శక్తి. నీ మనసు నీచ ఆలోచనలతో నిండితే ఆ శక్తి నీ గుమ్మం నుండి వెనక్కి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకో. కానీ నీ హృదయం ప్రేమ దాని ధర్మాలతో నిండితే ఆ శక్తి నా రూపంలో నీ జీవితంలో ప్రకటితమవుతుంది. నువ్వు అడిగావుగా అమ్మా, నా ఇంట్లో ధనం ఎప్పుడూ నిలవటం లేదు, నా దగ్గరికి రావడం లేదని. నేను చెప్తున్నానమ్మా విను. ధనం అనేది నదిలాగా ప్రవహిస్తుంది, దాన్ని ఆపడానికి కాదు, ప్రవహించేలా చేయడానికి. నీ సంపదలు కొంత భాగం సేవకు, పూజకు, ఆకలితో ఉన్న వారికి అర్పిస్తే నేను పదింతలు నీ వద్దకు తిరిగి ఇస్తాను, తిరిగి వస్తాను. అప్పుడు మాఘమాసం ఈ పవిత్ర కాలంలో దీపాలు వెలిగినప్పుడు నేను ఆ జ్యోతుల్లో సమైక్యమవుతాను. నీ ఇంట్లో ఇంతకుముందు చీకటి ఉండేది, ఇక ఇప్పుడు స్వర్ణమయ కాంతి వ్యాపిస్తుందమ్మా. మీ హృదయంలో ఒక అసంతృప్తి ఉంది కదూ, ఇప్పుడు విజయకమలం వికసిస్తుంది. కొందరు మంచి హృదయంతో, సచ్చిదానంద హృదయంతో నన్ను పిలిచారు, కానీ వాళ్ళ దగ్గర విశ్వాసం తక్కువగా ఉంది. నన్ను పిలవడానికి గొప్ప పూజలు అవసరం లేదు బిడ్డ, కేవలం సత్యమైన హృదయం చాలు. రాత్రి వేళల్లో నువ్వు దీపం వెలిగించే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని జపిస్తే నా చైతన్యం ఆ దీపజ్వాలలో నాట్యం చేస్తుంది. ఆ క్షణం నాకు అత్యంత పవిత్రమైంది. కానీ నీ హృదయంలో సందేహం తలెత్తితే అమ్మ నిజంగా వింటుందా అని నీ మనసు కనిపిస్తే నా మనసు బాధపడిపోతుందమ్మా. తల్లి, నా మాట నీకు వింటుందా అన్న సందేహం నీ మనసులో కలిగినా కూడా నా మనసు అంతలాగా బాధపడిపోతుంది.
20 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు ఇది, జనవరి 23. ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఒక్క రోజుకి అండ పిండ బ్రహ్మాండాలకు మూలాధారమైన పరాశక్తికి ఉన్నంత శక్తి ఈ ఒక్క రోజుకుంటుంది.
ఎందుకో తెలుసా? విశ్వాసమే నేను ప్రవహించే ద్వారం బిడ్డ. ఇప్పుడు ఒక రహస్యాన్ని వెల్లడి చేస్తాను విను.
ఈ రోజు మీరు ఏం కోరుకున్నా, అది ఎటువంటి కోరికైనా లక్ష్మీ సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో అడిగితే అది 100కి 100 పాళ్ళు ఖచ్చితంగా నెరవేరుతుంది.
దీన్ని చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకోగలుగుతున్నారు. నీ కర్మ, తపస్సు, భక్తితో నువ్వు నీ భాగ్యద్వారాలను తెరిస్తే నేను లక్ష్మీదేవి నీ వెనకే నడుస్తా.
కాకపోతే ఈ రెండు పనులు ఆ అమ్మకి ఆ రోజు మీరు చేయాలి. ఈ రోజు ఎందుకు అంత విశిష్టత అంటే, ఈ రోజు మహాశక్తి ఆవిర్భించిన రోజు.
ఇదే ఆ క్షణం, నేను సంపదను అందించడానికి తహతహలాడే క్షణం.
ఈ శుభదినాన్ని వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా అంటారు.
రాబోయే రోజుల్లో నువ్వు కొన్ని విశేష మార్పులను అనుభవిస్తావు.
సాధారణంగా వసంత పంచమి అంటే కేవలం సరస్వతీదేవి పండగ. కానీ ఈ పంచమి శుక్రవారం నాడు వచ్చింది.
అటకెక్కిన ధనం అకస్మాత్తుగా నీ చేతికి చేరుతుంది.
శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు.
సంవత్సరాలుగా ఆగిపోయిన కార్యం విజయవంతమవుతుంది.
మరియు గత 20 ఏళ్లలో ఇలాంటి అద్భుతమైన పంచగ్రహ కూటమితో కూడినటువంటి శుక్రవారం రాలేదు అని మన పండితులు చెప్తున్నారు.
నీ జీవితంలో కొత్త అవకాశం ప్రవేశిస్తుంది. ఇది నీ భవిష్యత్తును స్వర్ణమయం చేస్తుందని గుర్తుపెట్టుకో తల్లి.
శ్రీ పంచమి, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున ఈ పంచమి రావడం వల్ల దీన్ని లక్ష్మీ సరస్వతి యోగం అని కూడా అంటారు.
ఈ సంపద నువ్వు వినయంతో ఉన్నప్పుడు మాత్రమే నిలిచి ఉంటుందమ్మా. ఎందుకంటే అహంకారం అనేది సంపదను బంధించని ఒక వల లాంటిది తల్లి.
అటువంటి ఈ మహోన్నతమైన రోజున మీరు మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా
అహంకారం ఎప్పుడు కూడా సంపదని, పేరుని, ప్రతిష్టని వాటిని రానివ్వకుండా చేస్తుంది, అడ్డుకుంటూ ఉంటుంది. కనుక జాగ్రత్త తల్లి. ఇప్పుడు నా ఆశీర్వాదాలు నీ మీద కురిపిస్తున్నాను. చూడమ్మా, నీ ఇంటి ప్రతి దిశలో స్వర్ణ కిరణాలు వ్యాపించుగాక.
నీ గుమ్మం వద్ద దారిద్ర్యం ఏదైతే ఉందో అది తొలగిపోవుగాక. దారిద్ర్యం అన్నది నీకు రాకుండా ఉండుగాక. నీ మనసులో ఎల్లప్పుడూ కరుణ, శాంతి, సంతోషం నెలకొనుగాక. నేను లక్ష్మీదేవిని ఈ వాగ్దానం చేస్తున్నాను. ఈ వాణిని సచ్చిదానంద హృదయంతో విని నాపై విశ్వాసం ఉంచిన భక్తుని రాబోయే అంటే జీవితం రాబోయే 21 రోజుల్లో ఒక శుభ సంకేతం తప్పక ప్రకటితమవుతుంది. తల్లి, ఇక్కడ భాగ్యద్వారాలు ఇప్పుడు తెరుచుకున్నాయి. నీకు నీ జీవితంలో ఇన్నాళ్ళు కూడా దారిద్ర్యం నెలకొన్న చీకటి మాయలో మూలలో ఇప్పుడు నా చరణాల ధ్వని చేరింది. నా గజ్జల శబ్దం వినిపిస్తుంది. గల్లు గల్లున గజ్జల శబ్దంతో వస్తున్నానో ఆ గజ్జల శబ్దాలు విని నీ ఇంట్లో ఉన్న కటిక దరిద్రం అలాగే చీకటి అన్నీ కూడా చెల్లా చెదురైపోతాయి, అన్నీ తొలగిపోతాయి. నువ్వు చెప్పావు అమ్మా, నేను కష్టపడుతున్నాను కానీ ధనం నిలబడడం లేదు అని. ఇప్పుడు నేను చెప్తున్నాను విను బిడ్డ, నీ పరీక్ష ఇప్పుడు ముగిపోతుంది. ఇక ధనం స్వయంగా నీ ఇంటి మార్గం అడిగి వస్తుంది. ఇప్పుడు ఒక గుప్త రహస్యాన్ని చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. నీ మనసు స్థిరంగా లేనంత వరకు సంపద నీ జీవితంలో స్థిరంగా ఉండదు. నీ ఆలోచనలే భాగ్యద్వారాలు. నువ్వు ఫిర్యాదు చేస్తే ఆ భాగ్యద్వారాలు చిక్కుకుపోతాయి, ముడులు ముడిపడిపోతాయి, విప్పదీయలేనంతగా విడిపించలేనంతగా చిక్కులు విడిపోతాయి. నువ్వు కృతజ్ఞతతో అమ్మా నువ్వు నాకు ఇచ్చినదంతా కూడా నీ కృప అని అన్నప్పుడు ఆ ద్వారాలు స్వర్ణమయమవుతాయి, బంగారపు దారాలు అవుతాయి. ఆ దారం సహాయంతో నేను నీ జీవితంలో అవతరిస్తాను. నేను ఎక్కడ మొదలు ప్రవేశిస్తానో చెప్తాను. ఇప్పుడు వినుబిడ్డ, ప్రతి ఉదయం కూడా తులసికి నీరు సమర్పిస్తే, ఇంట్లో స్త్రీలను గౌరవించే చోట, కష్టానికి విలువ ఇచ్చే చోట, స్థలంలో అబద్ధం, మోసం, అవమానం లేని గృహంలో అక్కడే నేను మొదట అడుగు పెడతాను. కానీ ఇతరుల హక్కులను కొల్లగొట్టేవాడు, క్రోధంలో అహంకారంలో మునిగిపోయినవాడు ఉన్న చోట నేను ఉండనుగాక ఉండను, ఒక్క క్షణం కూడా నిలవనని గుర్తుపెట్టుకో. నేను సంపదలను ఇవ్వగలను కానీ సద్గుణాలు లేని సంపద వినాశనానికి కారణమవుతుంది. ఇప్పుడు నా భక్తులకి ఇచ్చే 5 వరాలను విను తల్లి. స్థిరమైన సమృద్ధి. ఇక నీ ఇంట్లో ధనం తరిగిపోదు. వచ్చిన సంపద శుభకార్యాలకు ఉపయోగపడుతుంది. కష్టపడిన ఫలితం రాని వారి జీవితంలో ఇక నిరంతరం బుద్ధి ఉంటుంది. అవకాశాలు ఇంతకుముందు మూసుకుపోయిన ద్వారాలు ఇప్పుడు తెరుచుకుంటాయి. సంవత్సరంలో ఆగిపోయిన కార్యాలు వేగవంతమైపోతాయి. ఉద్యోగం లేని వారికి అవకాశం, వ్యాపారం ఆగిపోయిన వారికి పురోగతి లభిస్తాయి. అనుకోని లాభం, ఒక భూలోక ధనం, పాత రుణము లేదా అటకెక్కిన ధనరాశి నీ చేతికి అందుతుంది. ఒక్కసారి అమ్మ అవకాశాలను దగ్గరకు ఎలా తీసుకువస్తుందో చూశావు అంటే ఆశ్చర్యపోతావు. అంతా శాంతి. నేను కేవలం బంగారు వెండిలోన నివసించను బిడ్డ.
కృతజ్ఞతతో ప్రేమతో నిండిన మనసులో నివసిస్తానమ్మా. మనశ్శాంతి ఉన్న చాట నేను స్థిరంగా నిలిచి ఉంటాను తల్లి. గుప్త సంకేతాలు నీ జీవితంలో నేను ప్రవేశించినట్లు నీ ఈ సంకేతాలు సూచిస్తాయి. ఒక పాత వస్తువు ఒడిసిపోయి ఒక కొత్త అవకాశం వచ్చింది అంటే ఆ పాత తొలగాని కొత్తదనాన్ని తీసుకువస్తుందని తెలుసుకో. నీకు పుష్పం ఎటువంటి కారణం లేకుండా వికసిస్తుందో లేదా సుగంధం వ్యాపిస్తే అది నా ఆగమన సుగంధం అని అర్థం చేసుకో. నీ మనసులో దీపం వెలిగించాలని లేదా పూజ చేయాలని ప్రేరణ కలిగితే నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీ కార్యాలలో అకస్మాత్తుగా వేగం అనిపిస్తే అది నా వరద హస్తం. ఒకరోజు నీ హృదయంలో ఒక జీవితం బాగుంటుందనిపిస్తే నేను నీ హృదయంలో ప్రవేశించాలని తెలుసుకో. నన్ను గుర్తుంచుకో. నేను కేవలం ధూప దీప మంత్రాలతో రాను, సత్యమైన భావంతో వస్తాను. కర్మలో పవిత్రత, వాక్కులో మాధుర్యం, హృదయంలో నిష్కల్మషకత ఉన్న రోజున నా స్థిర నివాసం. నేను కేవలం ధనవంతుల దేవతనని అనుకోవద్దు బిడ్డ. నిజాయితీతో సంపాదించే పేదవాడి గుడిసెలో కూడా నేను అవతరిస్తాను. తన బిడ్డలకు రొట్టి పెట్టి స్వయంగా ఆకలితో నిద్రించే తల్లి ఒడిలో కూడా నేను చిరస్థాయిగా నిలుస్తాను, నవ్వుతాను. తన స్వేదంతో కష్టపడే రైతు మట్టిలో కూడా నేను మెరుస్తాను. నేను ఒక ప్రతిజ్ఞ కోరుతున్నాను తల్లి, నీ నుండి నేను నీ ఇంటికి వచ్చినప్పుడు కేవలం ధనాన్ని మాత్రమే చూడవద్దు, కర్మ విలువలను కూడా గుర్తించు. ధనం యొక్క సరైన ఉపయోగమే దానిని దివ్యమయం చేస్తుంది, అవుతుంది. నువ్వు ఇతరుల కళ్యాణం కోసం నీ సంపదతో కొంత భాగం వెచ్చిస్తే ఆ రోజు నీ భాగ్యం నా ఆధీనంలో స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు నా భవిష్యవాణిని విను. రాబోయే 11 రోజుల్లో ఈ వాటిని శ్రద్ధగా వినే భక్తుని జీవితంలో ఒక శుభ పరివర్తన తప్పకుండా సంభవిస్తుంది. ఒకరికి అటకెక్కిన ధనం లభిస్తుంది, మరొకరికి కొత్త కార్యం ప్రారంభించే అవకాశం దొరుకుతుంది, ఇంకొకరికి ఇంట్లో అనుకోని సంపద ప్రవేశిస్తుంది. కానీ గుర్తుపెట్టుకో తల్లి, నేను వెళ్ళే చోట ప్రేమ సత్యం తీసుకువెళ్తాను. నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ కఠినత్వాన్ని తొలగించుకో, ముందు దానిని తొలగించు. నీ మనసులో ఉండేటటువంటి ఈర్ష్య ఉంటే దానిని శాంతిగా మార్చు. అప్పుడు నేను ఈ ఇంటి ప్రతి వస్తువుని స్వర్ణమయం చేస్తాను. నా అడుగు ఆగమన కాలం నీకు సమీపిస్తోంది తల్లి. బిడ్డ, ఇక్కడ ఈ మాఘమాసం ఏదైతే ఉందో నా ఆగమన సంకేతం. కానీ ఈసారి నేను కేవలం దీపాలలో కాదు, నీ కర్మజ్యోతిలో అవతరిస్తాను. నువ్వు నీ లోపల చీకటిని తొలగించిన రోజున నువ్వు నన్ను చూస్తావు. ఆ రోజు నీ ఇంటి గాలి మారిపోతుంది, నీ ముఖంలో కాంతి మారుతుంది, నీ జీవిత మార్గం స్వర్ణమయం అయిపోతుంది. నేను లక్ష్మీదేవిని ఇప్పుడు ఈ ఘోషణ చేస్తున్నాను. లేచి నీ కర్మలో నిష్టను, నీ మనసులో విశ్వాసాన్ని నిలుపు బిడ్డ. నేను నిన్ను వదిలి వెళ్ళడానికి కాదమ్మా, నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి వచ్చాను తల్లి. నీ గుమ్మం వద్ద ఇప్పుడు సమృద్ధి రథం నిలిచి ఉంది. ఒక దీపం వెలిగించి అమ్మా లక్ష్మి, నా జీవితంలో స్థిరంగా నిలిచి ఉండు తల్లి అని పిలువు. అప్పుడు నీ ఇంటి ప్రతి దిశను ధనం సుఖశాంతులతో నింపేస్తాను తల్లి. కొరత అనేది నీ ఇంట్లోకి లేకుండా చేస్తానమ్మా.
దరిద్రాన్ని దహించి వేస్తాను, కష్టాలను కాల్చేస్తాను, నీ జీవితం బంగారుమయమైపోతుంది అంటూ ఈరోజు అమ్మవారు నీకోసం ఎంత అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు. అమ్మ తల్లి, ఒక్క సందేశమే కాదమ్మా నీ జీవితాన్ని మార్చడానికి వచ్చింది. నీ జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాలను తీసుకొచ్చింది. అమ్మ చెప్పినట్టు అమ్మ మనసుకు నచ్చేటట్టు ఉన్నావు అంటే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి, దూరమైపోతాయి. నీ తల్లి ప్రతి క్షణం కూడా నీతోనే ఉన్నాను, నీ నీడగా ఉన్నాను, నీ రక్షణగా ఉన్నాను, అనుక్షణం నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. జాగ్రత్త అమ్మ. ఆశీస్సులు, నీ తల్లి ఆశీర్వాదాలు నీ మీద ఉంటే నీ జీవితానికి వచ్చిన ఏది లోటు ఉండదు అంటూ అమ్మవారి ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరి నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ని అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున మనందరికీ తల్లి ఆశీర్వాదాలతో పాటు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని మీ అందరి తరపున కూడా నేను అమ్మను మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు అమ్మ ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని మరొక్కసారి ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు నిజంగా వసంత పంచమి. ఈరోజు మనందరము కూడా అమ్మవారి గుడికి వెళ్ళి ఆ రోజు అమ్మ చెప్పినట్లు గనక మనం అమ్మ చెప్పిన బాటలో ఆచరణ గనక పాటించినట్లయితే ఆ తల్లి కరుణ మన వెంటే. ఎప్పుడు అమ్మ దయ ఉంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. మరలా మరొకసారి కలుసుకుంటానండి. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.